అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, కేసీఆర్ దగ్గరి బంధువు బావ కన్నుమూత, తీవ్ర దుఃఖంలో హరీష్ రావు, కేసీఆర్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తున్నారు లైక్ చేయండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అందరికంటే ముందుగానే మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరిగింది. మాజీ మంత్రి హరీష్ రావు ఇంట్లో విషాదం చోటు చేసుకుంది. హరీష్ రావు తండ్రి తన్నీరు సత్యనారాయణరావు కొద్దిసేపటి క్రితం మృతి చెందారు. వయోభారం, అనారోగ్య కారణాలతో ఆయన మృతి చెందారు. సత్యనారాయణరావు కొద్దికాలం అనారోగ్యంతో బాధపడుతున్నారు. ఆయన మరణంతో తన్నీరు కుటుంబంలో ఒక్కసారిగా విషాద ఛాయలు అలుముకున్నాయి. హైదరాబాద్లోని సందర్శనార్థం ఆయన పార్థివ దేహాన్ని ఉంచారు. ఇక హరీష్ రావు పితృ వియోగం పైన పలువురు బీఆర్ఎస్ నేతలు, రాజకీయ ప్రముఖులు సంతాపం తెలియజేస్తున్నారు. హరీష్ రావు విజయానికి వ్యక్తిగతానికి తండ్రి ప్రోత్సాహం, మార్గదర్శకం ఎంతో ఉందని ఆయన సన్నిహితులు చెబుతూ ఉంటారు. సత్యనారాయణ మరణ వార్త వినగానే బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, హరీష్ రావు కుటుంబ సభ్యులు హుటాహుటిన ఆయన ఇంటికి తరలి వెళ్లారు. సత్యనారాయణ భౌతికకాయాన్ని సందర్శించి నివాళులు అర్పించేందుకు పలువురు రాజకీయులు, నేతలు, ప్రజాప్రతినిధులు హరీష్ రావు నివాసానికి చేరుకుంటున్నారు. విషాద సమయంలో హరీష్ రావు కుటుంబానికి ధైర్యం చేకూరాలని అభిమానులు, శ్రేయోభిలాషులు కోరుతున్నారు. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే హరీష్ రావు తల్లి పేరు లక్ష్మీబాయి, తండ్రి సత్యనారాయణ. ఆయన సిద్దిపేటలోని చింతమడక గ్రామంలో జన్మించారు. హరీష్ రావు స్వయాన కేసీఆర్ మేనల్లుడు. ఆయనకు భార్య శ్రీలత, కుమారుడు, ఓ కుమార్తె కూడా ఉన్నారు. రెండు వేల నాలుగులో తొలిసారిగా సిద్దిపేట శాసనసభ నియోజకవర్గం నుంచి ఆయన ఎన్నికయ్యారు. అప్పటి నుంచి ఆయన రికార్డు బ్రేక్ చేస్తూ వరుసగా గెలుపొందుతున్నారు. హరీష్ రావు రెండు వేల పద్నాలుగు జూన్ రెండున నీటిపారుదల శాఖ మంత్రిగా కూడా ప్రమాణ స్వీకారం చేశారు. ఆయన హయాంలోనే మిషన్ కాకతీయ కూడా ప్రారంభమైంది. మాజీ మంత్రి, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నేత హరీష్ రావు తండ్రి సత్యనారాయణ పట్ల బీఆర్ఎస్ పార్టీ అధినేత మాజీ సీఎం కేసీఆర్ సంతాపం ప్రకటించారు. తన బావతో తనకున్న సంబంధాన్ని కూడా స్మరించుకున్నారు. అంటే వారి మృతి పట్ల విచారం వ్యక్తం చేశారు. సత్యనారాయణ పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థించారు. సమాచారం తెలిసిన వెంటనే హరీష్ రావుకు ఫోన్ చేసి పరామర్శించారు. కుటుంబ సభ్యులను ఓదార్చారు. తన ప్రగాఢ సానుభూతిని తెలిపారు. మరి కాసేపట్లో వారి నివాసానికి వెళ్లి దివంగత సత్యనారాయణ పార్థివ దేహానికి నివాళులైతే అర్పించి తన సోదరుని, కుటుంబ సభ్యులను కేసీఆర్ ఓదార్చనున్నారు.